ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక మూలన ఒక అందమైన తోట ఉండేది. ఆ అందమైన తోటలో ఒక చిన్న బిలంలో ఒక ఎలుక, బల్లి మరియు ఉడుత ముగ్గురూ మంచి స్నేహితులుగా ఉండేవి. ఆ ముగ్గురూ ఎప్పుడూ కలిసిమెలిసే ఉండేవారు. మిత్రులారా, వర్షాకాలం రాబోతుంది. మనం మన ఆహారం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి.
అవును, ఆ ఆహారపు ఏర్పాట్లను ముందుగానే చూసుకుంటే వర్షాకాలంలో ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు.
అలా అయితే సరే, నడవండి, ఆహారాన్ని వెతుకుదాం.
ముగ్గురు స్నేహితులు ఆహారాన్ని చాలా కష్టపడి సేకరిస్తారు. అప్పుడు అక్కడికొక పిల్లి వచ్చింది. అది ఎలుకను పట్టుకోవడానికి ప్రయత్నిస్తుండగా ఎలుక పిల్లి నుండి తనను తాను రక్షించుకుని ఇంట్లోకి వెళ్ళి భయంతో తలుపులు వేసుకుంటుంది.
అరే మిత్రమా, ఏమైంది? నువ్వెందుకు భయపడుతున్నావు?
ఒక పెద్ద గండు పిల్లి నన్ను తినటానికి వచ్చింది. తలుపు బయటే ఉంది.
భయపడకు, ఆ పిల్లి ఇక్కడకు రాలేదు. ఎలుక చాలా భయపడిపోయింది. భయంతో గజగజా వణుకుతుంది. అది చూసి తన మిత్రులిద్దరూ ఇలా అంటారు.
నువ్వు భయపడకు, నువ్విక్కడ సురక్షితంగా ఉన్నావు.
కాని మన దగ్గర సరిపడా ఆహారం లేదు. వర్షాకాలం కంటే ముందు ఆహారాన్ని ఎలా సేకరిస్తాం?
నువ్వు చెప్పింది నిజమే. మనం ఆహారాన్ని సేకరించడానికి బయటకు వెళ్లాల్సి ఉంటుంది.
మనం గనక బయటకు వెళితే ఆ పిల్లి మనల్ని ఆహారంలా మార్చుకుంటుంది, మనల్ని చంపి తినేస్తుంది.
ఎలుక, బల్లి ఇంకా ఉడుత ముగ్గురూ ఈ సమస్య గురించి భయపడతారు. ఇంకా సమస్య నుండి బయటపడడానికి ఒక ఉపాయం ఆలోచిస్తారు.
మిత్రులారా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. దీని ద్వారా మనం ఈ సమస్య నుండి బయటపడొచ్చు.
ఏంటా ఉపాయం?
ఎలాగైతే మనం ముగ్గురం కలిసి ఆహారాన్ని సేకరిస్తామో అదేవిధంగా ముగ్గురం కలిసి ఆ పిల్లి పని పడదాం.
బల్లి తన మిత్రులకు మొత్తం ఉపాయాన్ని చెబుతుంది. ఇంకా ఎవరు ఏం చెయ్యాలి అని కూడా ఆలోచిస్తారు.
కానీ మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఇందులో కొంచెం అటూ ఇటుగా అయినా మన ముగ్గురి ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఇంకా మనం పిల్లికి ఆహారం కూడా అవ్వచ్చు.
ముగ్గురు స్నేహితులు పిల్లిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇక వారి ఉపాయం ప్రకారం ఎలుక ఆహారం కోసం ఇటు నుండి బయటకెళ్తుంది. అంతలోనే పిల్లి తన ఎదురుగా వచ్చి నిలబడుతుంది.
అరే, నువ్వు వచ్చేశావు. నేను నీ గురించి ఎదురు చూస్తున్నాను.
పిల్లికి ఇది విన్న తర్వాత చాలా కోపం వస్తుంది. తర్వాత తను ఎలుకను వెంటాడుతూ తన వెనకాలే పరిగెడుతుంది. పరిగెడుతూ పరిగెడుతూ అది ఎక్కడైతే ఉడుత కర్రలతో తన కోసం ఏర్పాటు చేసిందో అక్కడ కూర్చుంటుంది.
అరే వా, ఇక్కడైతే ఇద్దరు ఉన్నారు. ఎలుకతో పాటు ఉడుత ఫ్రీ. హా హా హా.
ఎలుక మరియు ఉడతలు తప్పించుకోవడానికి అక్కడ ఒక్క దారి కూడా లేదు. మనం ఇరుక్కుపోయాము.
అవును మిత్రమా, అవును. ఇప్పుడు ఈ పిల్లి మనల్ని తినేస్తుంది.
పిల్లి ఎలుక మరియు ఉడుతను పట్టుకోవడానికి ముందుకు వెళ్తుంది. ఇక ఉడుత అమర్చిన వలమీద వచ్చి నుంచుంటుంది.
ఇప్పుడు మీరు బ్రతకలేరు. నా దగ్గరకు వచ్చేయండి. నేను మీ ఇద్దరిని తిని నా ఆకలిని తీర్చుకుంటాను.
అంతలో అక్కడకు బల్లి వచ్చి ఇలా అంటుంది.
అంత తొందర ఎందుకు పిల్లి? ఇప్పుడు నీ పని అవుతుంది.
పిల్లి ఆ పెద్ద లోయలోంచి అరుస్తూ ఉండిపోతుంది. ఎలుక, ఉడుత ఇంకా బల్లి ముగ్గురు వాటి ఇంటికి వెళ్ళిపోతాయి. ఇక ఆ ముగ్గురు స్నేహితులు వర్షాకాలం కోసం సరిపడా ఆహారాన్ని సేకరిస్తాయి. ఇంకా సంతోషంగా కలిసిమెలిసి ఉంటాయి. ఈ కథలో నీతి ఏంటంటే, మనకు ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా కలిసి ఎదుర్కొంటే విజయం లభిస్తుంది. తాబేలు కొంగలు. చాలా సంవత్సరాల క్రితం ఒక అడవిలో సరిగ్గా మధ్యలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక తాబేలుండేది. ఆ తాబేలుకు పెద్ద ముక్కు మరియు పెద్ద కాళ్ళు కలిగిన రెండు కొంగలు మంచి స్నేహితులుగా ఉండేవి. ఎప్పుడైనా ఆ తాబేలు ప్రమాదంలో ఉంటే తన స్నేహితులు తనను రక్షించడానికి వచ్చేవి. తాబేలు కొంచెం తెలివి తక్కువది. ఉన్నచోటే అన్ని పనులు చేసేది. ఒకసారైతే తనకి బాగా ఆకలి వేయడంతో బ్రతికి ఉన్న చేపను మింగేసింది. ఇంకేముంది, ఆ చేప తన కడుపులో అటూ ఇటూ తిరగడం ప్రారంభించింది. నన్ను కాపాడండి, కాపాడండి, నా కడుపు పగిలిపోతుంది. కాని వెంటనే తాబేలు స్నేహితులు అటూ ఇటూ చేసి తాబేలుకి ఆ చేప నుండి విముక్తిని ఇచ్చాయి.
మిత్రమా, మేమైతే నిన్ను కాపాడేశాము. కాని నువ్వు నీ చిన్నతనాన్ని వదిలి తెలివిగా ప్రవర్తించాలి. లేకపోతే ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటావు. మేము పనిమీద అడవికి వెళ్తున్నాం. మేము వచ్చేంతవరకు జాగ్రత్తగా తెలివితో నడుచుకో.
ఇక ఆ రెండు కొంగలు వేరే అడవికి వెళ్ళిపోయాయి. దాంతో ఆ తాబేలు ఒంటరిదైపోయింది. ఇక స్నేహితులు లేకుండా తన రోజును గడపసాగింది. ఇలా ఒకరోజు ఆ తాబేలు సరదాగా ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడే పడుకున్న మొసలిపై పడింది.
ఎవరు నా నిద్రను చెడగొట్టారు?
నన్ను క్షమించు మొసలి, అనుకోకుండా అయిపోయింది. ఇలా ఇంకొకసారి అవ్వదు.
ఇంకోసారి చేయడానికి అవకాశం ఇవ్వలేను. <laughs> ఈరోజు నాకు చాలా ఆకలిగా ఉంది. నిన్ను తింటే నా ఆకలి తీరిపోతుంది.
తాబేలు దానికి భయపడి తన డొప్పలో దాక్కుంది. ఆ మొసలి ఆ తాబేల్ని తినడానికి ప్రయత్నించడంతో తన పళ్ళు విరిగిపోయాయి. <laughs> నువ్వు నన్ను ఏం చేయలేవు, నువ్వు నన్ను తినలేవు మొసలి. కోపంతో ఆ మొసలి తాబేల్ని కొడుతుంది. పాపం తాబేలు వెనక్కి తిరిగి పడిపోయింది.
<laughs> ఇక్కడ నిన్ను కాపాడటానికి ఎవ్వరూ రారు.
తాబేలు తనలో తాను తన స్నేహితులు ఉంటే రక్షించేవాళ్లు కదా అని ఆలోచించింది.
ఇక ఆ మొసలి ఆ తాబేల్ని తినడానికి ప్రయత్నిస్తుండగా వెంటనే ఒక కొంగ తన వెనకకు వచ్చింది.
ఏ ముసలి, వాడిని తర్వాత తిందువు కాని ముందు నాతో యుద్ధం చెయ్యి.
ఇలా చెప్పి తన ముక్కుతో మొసలి యొక్క తోకపై దాడి చేసింది. మొసలి తన తోకని కాపాడుకోవడానికి అటూ ఇటూ ఊపింది. కాని ఆ కొంగ అంత సులువుగా వదిలిపెట్టలేదు. ఇక ఆ మొసలి తాబేల్ను వదిలి కొంగవైపు తిరిగింది.
ఆగు, నీకు ఇప్పుడే గుణపాఠం చెప్తాను.
కాని ఎలాగైతే ఆ మొసలి ఆ కొంగవైపు తిరిగిందో అంతలో అక్కడకు వచ్చేసింది.
అరే ముసలి, నీ భోజనం ఇటు ఉంటే అటు ఎందుకు తిరిగావు?
అలా చెప్పి తను ఆ తాబేల్ని అక్కడ్నుంచి పట్టుకుని ఎగిరిపోయింది. ఇంకో కొంగ కూడా ఎగిరిపోయింది. ఇక మొసలి ముగ్గురూ తప్పించుకోవడం చూసి చాలా నిరాశగా ఉండిపోయింది.
చూసావా, ఈరోజు నీ తెలివి తక్కువ పని వల్ల నీ ప్రాణాలు పోయేవి.
అవును స్నేహితులారా, మీరు సరిగ్గా సమయానికొచ్చారు. ధన్యవాదాలు. ఇక ఇప్పటి నుంచి బుద్ధి లేకుండా అస్సలు ప్రవర్తించను. ఇప్పుడు ఆ ముగ్గురు స్నేహితులు ఆ మొసలికి దూరంగా ఉన్న చెరువులో ఉంటున్నాయి. ఇక తాబేలు కూడా ముందు కంటే తెలివిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఈ కథలోని నీతి ఏంటంటే, మనం మన తెలివి తక్కువతనాన్ని వదిలి బుద్ధి ఇంకా వివేకంతో ప్రవర్తించాలి. అనగనగా ఒక దట్టమైన అడవిలో సింహాల సంఖ్య చాలా పెరిగిపోయింది. అన్ని జంతువులు ఈ కారణంగా కంటిమీద నిద్ర లేకుండా ఎప్పుడూ భయపడుతూ ఉండేవి. ఈ సమస్య నుండి విముక్తి చెందాలని అన్ని జంతువులు సమావేశం పెట్టుకున్నాయి.
2 రోజుల్లో సింహం నా అన్నని నా తాతని చంపి తినేసింది. ఇక ఇలానే కొనసాగితే మనందరినీ కూడా చంపి తినేస్తుంది.
నువ్వు చెప్పింది నిజమే. ఈ రోజుల్లో ఇంటి నుండి బయటికి రావడానికి కూడా భయంగా ఉంది. ఆ జంతువుల మధ్యలో ఒక బంగారు లేడి కూడా ఉంది. చిన్నదే కాని చాలా తెలివైంది.
మనం సింహాన్ని వేటాడి చంపేద్దాం.
ఈ మాట వినగానే అందరూ నిశ్శబ్దంగా అయిపోయారు. అప్పుడే కోతి ముందుకు వచ్చి ఇలా అంటుంది. ఏంటి, బంగారు లేడికి బుద్ధి పోయిందా ఏంటి? ప్రాణాల్నే కాపాడుకోలేకపోతున్నావంటే నువ్వు సింహాన్ని చంపుదామంటున్నావు.
హహహహా, కోతి సరిగ్గా చెప్పింది. పిచ్చి మాటలు మాట్లాడకుండా ప్రాణాలు కాపాడుకోవడానికి ఏదైనా ఆలోచించు.
బంగారులేడి ఆ మాటలకు చాలా నిరాశపడి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాని రోజులాగానే సింహం చాలా జంతువులను పొట్టనబెట్టుకుంటుంది. ఆ సమయంలో బంగారులేడి ఇంకా తన మిత్రుడు పక్షి అడవిలో ఒక ప్రాంతంలో తిరుగుతూ ఉంటాయి.
సింహం మనల్ని ఎన్ని రోజుల్లో చంపి తినేస్తుందనుకుంటున్నావు?
ఒకవేళ అన్ని జంతువులు కలిసికట్టుగా ఉంటే సింహానికి కూడా భయం పుడుతుంది.
మిత్రమా, ఇక్కడ ఎందుకో సురక్షితంగా అనిపించట్లేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
పక్షి మరియు లేడీ రెండూ అక్కడ్నుంచి పారిపోతాయి. ఇక సింహం వాటి వెనక తరుముతూ ఉంటుంది. అలా పరిగెడుతుండగా పక్షి బంగారు లేడితో అంటుంది,
మిత్రమా, నువ్విక్కడ దాక్కో, ఇక్కడికి సింహం రాలేదు.
పక్షి మరియు బంగారు లేడి కొద్ది సమయం వరకు అక్కడే దాక్కుంటాయి. కాని సింహం వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాయి
నువ్వు క్షేమమే కదా? అయినా సింహం నుండి ఎలా తప్పించుకున్నావు? కాస్త ప్రశాంతంగా ఉండండి మిత్రులారా, ఇద్దరం క్షేమంగానే ఉన్నాం.
అని పక్షి చెబుతుండగా జంతువులన్నీ ఆ విషయాన్ని శ్రద్ధగా వింటుంటాయి.
మిత్రులారా, నేను సింహం ముందుకు వెళ్ళినా కానీ సురక్షితంగా ఉన్నాను. ఇప్పుడు మీరందరూ నాకు సహాయం చేయండి. మనం కలిసికట్టుగా సింహాన్ని ఎదిరిద్దాం.
అలా బంగారులేడి తన ధైర్యాన్ని ప్రదర్శించింది.
నా అనుభవంతో చూస్తే ఈ పిల్లవాడు చెప్పేది సరైనదనిపిస్తుంది. సింహంతో యుద్ధం చేయాల్సిందే. సింహానికి ఆహారం అవ్వడం కంటే యుద్ధం చేసి మరణించడం గొప్ప.
అన్ని జంతువులు దీనికి సమ్మతిస్తాయి. పథకం కూడా వేస్తాయి. ఆ రోజు కూడా రానే వచ్చింది. అన్ని జంతువులు కలిసికట్టుగా సింహం దగ్గరకు వెళ్తాయి. ఇక మాతో యుద్ధం చేయమని తలపడతాయి. సింహం కోపంలో కొన్ని జంతువులను చంపేస్తుంది. మిగిలిన జంతువులు కూడా తమను తాము రక్షించుకోవడానికి ప్రయత్నిస్తాయి. కాని సింహం వాటికి ఆ అవకాశం ఇవ్వదు.
ఇలా అయితే అందరం చనిపోతాం. వెంటనే ఒక ఉపాయం ఆలోచించాల్సి ఉంటుంది.
కొంత సమయం ఆలోచించిన తర్వాత
సింహమా, నీకు దమ్ముంటే నాతో యుద్ధం చెయ్యి.
ఆగు, ఇప్పుడే నీ తిక్క కుదురుస్తాను.
అప్పుడు బంగారులేడి పరుగెత్తుతూ నదిలోకి వెళ్ళిపోతుంది. ఇక కోపంలో సింహం కూడా దాని వెనకే నదిలోకి దూకేస్తుంది. లేడి కాబట్టి ఈదుకుంటూ బయటకొచ్చేస్తుంది. కాని సింహం కోపంతో నదిలోకి దూకటం అయితే చేసింది, కాని బయటకు రాలేకపోయింది. ఎందుకంటే సింహానికి ఈదడం కూడా రాదు కాబట్టి. ఆ అవును, ఇది మీకు తెలియని విషయం కదా. భారతదేశంలో తిరిగే సింహాలకు ఈదడం రాదు. ఈ విషయం మీకు ముందు తెలియదు కదా. ఇకప్పట్నుండి జంతువులన్నీ అడవిలో సంతోషంగా జీవిస్తున్నాయి. ఇక జంతువులన్నీ మన బంగారు లేడిని ఒక నాయకుడిగా చూస్తాయి.